సత్యం నుంచి అబద్ధానికి, మంచి నుంచి చెడుకు, పవిత్రత నుంచి దుష్టత్వానికి విభజన రేఖ ఎక్కడా? తప్పుకు ఒప్పుకు మధ్య భేదమేమిటి? ఎవరు దుష్టులు? పాపంలోకి మరొకరిని నడిపినవారా? పాపం చేసినవారా? ఎవరు చెడ్డవాళ్ళు? చెడు మార్గాలలోకి ఇతరులని నడిపినవారా? చెడు చేస్తుండగా పట్టుబడినవారా? పిల్లలు పూర్వం వాళ్ళ చేతి వేళ్లతో పాట పాడేవారు. పోదాం పోదాం చిటికిన వేలు, ఎక్కడికి పోదాం ఉంగరపు వేలు, దొంగతనానికి మధ్య వేలు, పట్టుబడితేనో చూపుడు వేలు, నన్ను లెక్కయ్యొద్దు బొటన వేలు. దేనిని సరిచేయాలి మొదట? జనాన్ని పాపానికి నడిపిన పరిస్థితినా, లేకపోతే పాపం చేసిన ప్రజల ఆత్మలనా? జీవితంలో సత్యం, న్యాయం ఎక్కడున్నాయి?